రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించి టీడీపీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఇందులో ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను విస్మరించి అధికారంలోకి రాగానే land, sand, mine, wine mafia కనుసన్నల్లో వైసీపీ సాగించినటువంటి దోపిడీ ఏదైతే ఉందో, దోపిడీతో పాటు ప్రశ్నించేటటువంటి వాళ్ళపైన, ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళపైన, హక్కుల కోసం అడిగినటువంటి వాళ్ళపైన పోలీసులను ఉసిగొల్పి పోలీసులను, అధికారులను వైసీపీ కార్యకర్తల కంటే అధ్వానంగా వినియోగించినటువంటి వైసీపీ యొక్క అరాచకత్వానికి చరమగీతం పాడడం ఇవాళ జరిగింది. మరి ఈ నేపథ్యంలో కేంద్రంలో కూడా అధికారం అడ్డం పెట్టుకొని దేశ సంపదను కొల్లగొట్టేటువంటి క్రమంలో దేశంలో ఎవరూ కూడా యునైట్ కాకుండా ఉండడం కోసం కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టే తద్వారా దేవుని పేరుతో రాజకీయాలలో అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసినటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో బీజేపీ యొక్క సీట్లను కూడా ఇవాళ తగ్గియడము, ఇండియా కూటమి యొక్క సంఖ్యాబలం పెరగడం అనేటువంటిది ఆశాజనకమైనటువంటి అంశం. అదేవిధంగా ఇవాళ కేంద్రంలో ఏర్పాటయ్యేటువంటి ప్రభుత్వంలో ఇవాళ స్వతహాగా బీజేపీకి సీట్ల సంఖ్య రెండు వందల నలభై అయితే ఈ ప్రాంతీయ పార్టీల యొక్క అవసరం ఇవాళ బీజేపీకి ఏర్పడింది. ఇందులో అన్ని విధాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేయడమే కాకుండా రాష్ట్ర విభజన హామీలు ఒక్కటి అంటే ఒక్కటి కూడా అమలు చేయనటువంటి బీజేపీని ఇవాళ కార్నర్ చేసేటువంటి అవకాశం ఏర్పడింది. ఈ అవకాశాన్ని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము దాన్ని ఉపయోగపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి విభజన హామీలు, ప్రత్యేక హోదా, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, లేకపోతే అమరావతి నిర్మాణము, లేకపోతే పోలవరం నిర్మాణము, కడపలో ఉక్కు పరిశ్రమ, ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా అమలు చేయడానికి ఆస్కారం ఉంది. పైగా బీజేపీ అనుసరించేటటువంటి ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా మతతత్వ రాజకీయాలను మట్టి కనిపించేటువంటి అవకాశం కూడా ఇవాళ ఏర్పడింది. దేశ అవసరాల కోసము, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా మన రాష్ట్రంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానాల పైన ఇవాళ మరణ శాసనం చేశారో, రాజకీయ సమాధి కట్టారో, ఆ క్రమంలోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానాలపైన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం అనేటువంటిది రెండు పాదాలపైన నడిపించాల్సినటువంటి బాధ్యతను గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఇవాళ ఉంది. అట్లే కడప జిల్లాలో కూడా ఏడు విడిపోయిన తర్వాత ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఏడులో ఐదు అసెంబ్లీ స్థానాలు ఇవాళ టీడీపీ కూటమి కైవసం చేసుకుంది. ఈ క్రమంలో గుర్తించాల్సినటువంటి అవసరం అంశం ఏమంటే, ఇంత మెజారిటీ ఇచ్చినటువంటి ఈ ప్రజలకు సంబంధించినటువంటి కడపలో అనేక సమస్యలు ఇవాళ ఉన్నాయి, అనేక హామీలు ఇవాళ ఉన్నాయి. కడప ఉక్కు పరిశ్రమ కావచ్చు, గాలేరు నగరి, హంద్రీ నివా, తెలుగుగంగ, రాజోల్ రిజర్వాయరు నీటిపారుదల ప్రాజెక్టులు, పారిశ్రామిక అభివృద్ధి, ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి నైతిక బాధ్యతను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ కడప నగర సుందరీకరణ, బుగ్గవంక బ్యూటిఫికేషన్ పనులు, లేకపోతే కడప, ప్రొద్దుటూరు లాంటి ప్రధానమైనటువంటి పట్టణాల త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం, ఇవన్నీ చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ వైసీపీ నాయకులు ఇవాళ ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే సాగించినటువంటి భూ అక్రమాలు, కమలాపురం ఎమ్మెల్యే సాగించినటువంటి భూ అక్రమాలు, కడప ఎమ్మెల్యే సాగించినటువంటి భూ అక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే భూమిని ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో జిల్లాలో వాళ్ళందరినీ కూడా చిత్తుగా ఓడించినటువంటి జిల్లా ప్రజానీకాన్ని మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎవరైతే భూములు వేలకు వేల ఎకరాలు ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటా ఉన్నారో, విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్ దేవాదాయ ఈనాం భూములు ఏవైతే ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా ఇవాళ విచారణ జరిపించాలా. ఎవరైతే పేదలు అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దఖలు పరచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఒక భరోసా, ఒక భద్రతను కల్పించాల్సినటువంటి బాధ్యతను కూడా ఇవాళ పాలక ప్రభుత్వం పైన ఉంది. స్వతహాగా గతంలో అనేక సందర్భాలలో గెలిచిన సందర్భాలలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు రాయలసీమను పట్టించుకోడు, రాయలసీమ సమస్యలను పట్టించుకోడు, కడప జిల్లాను అసలు పట్టించుకోడని. ఇంత మెజారిటీ ఇచ్చినటువంటి రాయలసీమ, కడప జిల్లా ప్రజల యొక్క రాయలసీమ సమస్యల పట్ల సమగ్రంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని సమగ్రంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యతను గుర్తించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది. ఆ వైపు ఉద్యమ కార్యాచరణను కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.